సాధారణ స్థితి నుంచి అసాధారణ స్థాయికి ఎదిగిన ఈనాడు గ్రూప్స్ అధినేత రామోజీరావు పత్రిక, మీడియా రంగాలకే ఓ పాఠంగా చరిత్రలో నిలిచిపోతారని ఈనాడు దినపత్రిక రిపోర్టర్లతో కలిసి ప్రెస్ క్లబ్లో సీనియర్ పాత్రికేయులు కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి జర్నలిస్టులు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు మాట్లాడుతూ రామోజీరావు మృతి అక్షర సమాజానికి తీరని లోటుగా అభివర్ణించారు. గత ఐదు దశాబ్దాలుగా ఈనాడు పత్రికలో పనిచేసిన రచయితలకు ఆనాటి ఈనాడు ఓ పాఠశాలగా నిలిచిందని గుర్తు చేశారు. పత్రికా రంగానికి వయసు అడ్డురాదని, వయోవృద్ధుడైనా కూడా చివరి రోజుల్లో రామోజీ ఎడిషన్ నందు వార్తలకు ప్రాముఖ్యత రావడం కోసం రామోజీ మేధస్సులోని అమృత అక్షరాలను ఉపయోగించేవారని, మొన్నటి వరకు అలుపెరగని రామోజీలోని మేధాశక్తిని గుర్తు చేశారు. రామోజీని పచ్చళ్ళు అమ్ముకునే వ్యక్తి అని విమర్శించిన వారికి పత్రికా మీడియాల ద్వారా ప్రభుత్వాలను మార్చే స్థాయి రామోజీకి ఉందని జరుగుతున్న పరిణామాలే సాక్ష్యాలన్నారు. ఎంతో మంది సీనియర్ జర్నలిస్టులు చిన్ననాటి నుండి ఈనాడు పత్రికను చదివే ఈ స్థాయికి వచ్చామని పాత జ్ఞాపకాలు చెప్పుకోవడం ఈ సభలో ఓ ప్రత్యేకత కనబడింది. ఈ శ్రద్ధాంజలి సభ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యదర్శి బాలచంద్ర, ట్రెజరర్ శ్రీకాంత్లు ముందుండి నిర్వహించగా ఏపీయూడబ్ల్యూజే సీనియర్ నాయకులు, ఏపీ పత్రికా సంపాదకుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా లక్ష్మీపతి, ఏపీ ఫోటోగ్రాఫర్ల సంఘం నాయకులు గిరిబాబు, సీనియర్ పాత్రికేయులు, రచయితలు, ఎలక్ట్రానిక్ మీడియా నాయకులు, ఫోటో వీడియో జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొని రామోజీరావుకు శ్రద్ధాంజలి ఘటించారు.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు,
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
ఆయన మృతి తీరని లోటుగా భావిస్తున్నాం. ఆయనతో ఉన్న అనుబంధాన్ని, జర్నలిస్టు చేసిన సేవలను ముందుగా రామోజీ గారితో ఉన్న అనుబంధాలు, జర్నలిజానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ముందుగా సీనియర్ జర్నలిస్ట్ అయిన
ఆయనని కలవడం గౌరవంగా భావించే స్థాయికి ఒక సాధారణమైన జర్నలిస్ట్ ఎదగడం అనేది ఒక అద్భుతం.
అది ఆయన సాధించారు. మనం ఎక్కడో విదేశాల్లో ఉన్న మర్డోక్ గురించో ఇంకో గురించో మాట్లాడుకుంటాం, కానీ మహా ప్రభంజనంగా మారిన రామోజీరావు గారిని ఇప్పుడు మళ్ళీ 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 గుర్తు చేసుకోవాల్సిన ఒక తరుణాన్ని మనకు మిగిల్చి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను Tirupati లో పనిచేశాను. నాకు ముందు అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు అక్కడ. పతంజలి గారు, కేఎన్వై పతంజలి గారు, ప్రకాష్ గారు, దాడి ప్రకాష్, ఆ తర్వాత కొనసాగింపుగా త్రిపురనేని శ్రీనివాస్, నేను, సౌదా, మేమందరం చేశాం అక్కడ. అదొక వ్యవస్థ మీద ఆయనకు ఉన్న నమ్మకము ఇవాళ ఆయన వెలితిని కనిపించకుండా ఆయన సంస్థల్లో చేసింది. ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో ఆయన సంస్థలే ఉదాహరణ. ఆయన వెలితి లేకుండా ఆయన నిర్మించి వెళ్ళారు.